Medak జిల్లాలోని కొల్చారం మండల వ్యాప్తంగా ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఆదివారం జరిగాయి. మండల పరిధిలోని కిష్టాపూర్, సంగాయిపేట గ్రామాల్లో ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరణ, కేక్ కట్ చేశారు. కిష్టాపూర్లో జరిగిన కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు ఆర్కిల ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవం మరియు మందకృష్ణ మాదిగ 60వ జన్మదినం సందర్భంగా కిష్టాపూర్ గ్రామంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేశారు. అలాగే మందకృష్ణ మాదిగ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా వర్గీకరణ సాధించే వరకు తమ పోరాటం ఆగదని, ఈ పార్లమెంటు సమావేశంలో బిల్లు ప్రవేశపెట్టి వర్గీకరణ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కిష్టాపూర్ మాజీ సర్పంచ్ గోదావరి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Mallesham Goud, police constable Surender, SMC మాజీ చైర్మన్ శ్రీశైలం, ఎమ్మార్పీఎస్ కిష్టాపూర్ సీనియర్ నాయకులు అరికెల బాలయ్య, సొసైటీ డైరెక్టర్ చిట్యాల పోచయ్య, వరికుంతం నాగరాజు, చిట్యాల షేకులు, తోష దేవయ్య, తోష నవీన్, సుధాకర్, కరుణాకర్, ఏగొండ బాలకృష్ణ, ప్రేమ్ కుమార్, బాను, సురేష్, నాగరాజు, జుర్రు సంతు, రాజేష్ గౌడ్, రేలమడుగు పోచయ్య మరియు గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. అలాగే సంగాయిపేటలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షుడు పుర్ర ప్రభాకర్ మాట్లాడుతూ సామాజిక, ఆర్థిక, రాజకీయంగా నిలిపింది జాతి అభివృద్ధి లక్ష్యంగా గత 30 సంవత్సరాలుగా అలుపెరిగని పోరాటం చేస్తూ ఎంతో మంది ఎమ్మార్పీఎస్ కార్యకర్తల త్యాగాలు వెలకట్టలేనివని అన్నారు. ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి ఎర్రోళ్ల సంజీవయ్య మాదిగ, జిల్లా వర్కింగ్ కమిటీ అధ్యక్షులు బాయికాడి రమేష్, ఎంఎస్ఎఫ్ మెదక్ జిల్లా అధ్యక్షులు పుర్ర మహేష్ మాదిగ, చినిగారి శ్రీనివాస్, నర్సింహులు, చినిగారి ప్రతాప్, పుర్రా జాన్, బంగారిగల్ల శ్రీకాంత్, పుర్రా యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా గ్రామ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చిన మా కిష్టాపూర్ గ్రామ ఎంఆర్పిఎస్ నాయకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా గ్రామ మాజీ సర్పంచ్ గోదావరి మేడం గారికి, చంద్రన్న గారికి, మా విద్యా కమిటీ మాజీ చైర్మన్ శ్రీశైలం గారికి పేరు పేరున.
మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో నెలకొల్పబడ్డ యూనియన్ 30 సంవత్సరాల ఉత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న ప్రతి గ్రామానికి వారి కృషి ద్వారా జెండా ఆవిష్కరణ చేస్తూ గ్రామంలోని అందరి ఐక్యతకు చాటి చెప్పిన విధంగా ఉంది. అయితే మందకృష్ణ మాదిగ కృష్ణాపూర్ గ్రామానికి కూడా చేయడం జరిగింది. ఇక్కడ గతంలో పోలియో దాసరి ఎస్సీ వాళ్ళు కుల విభజన కింద మా ఎస్సీలు కాదు అని చెప్పేసి పోరాటంలో నేను మందకృష్ణ మాదిగ మన కృష్ణాపూర్ గ్రామానికి పిలిపించి కాంప్రమైజ్ చేయడం కూడా జరిగింది. ఆయన గుర్తుండే ఉండాలి కృష్ణాపూర్ గ్రామం. తప్పకుండా త్వరలో కూడా ఎప్పుడో ఒక రోజు ఆయనను కూడా మళ్ళీ గ్రామానికి పిలిపిద్దాం. అయితే ఈ యొక్క మాదిగ హక్కుల కోసం అన్ని పార్టీలు కూడా సపోర్ట్ ఉన్నాయి. వారి హక్కుల కోసము ఎవరు కూడా ఆబ్జెక్షన్ చేయలేదు.
ఆ యొక్క తెలంగాణ ప్రభుత్వానికి కూడా వారు పూర్తి సహకరించి నందువల్లనే వారికి ప్రత్యేక గుర్తింపు ఇచ్చి అంబేద్కర్ అనేది చిరస్థాయిగా నిలిచే విధంగా మన రాష్ట్ర భవన్కు కూడా వారి పేరు పెట్టి అంబేద్కర్ విగ్రహాన్ని కూడా ప్రపంచ దేశాలలో చాటి చెప్పే విధంగా ఆవిష్కరించడం జరిగింది. అది ఎప్పుడు కూడా మన వాళ్ళు ఎప్పుడు కూడా దాన్ని మర్చిపోవద్దని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందులో భాగంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి.
ఎమ్మార్పీఎస్ 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా, అట్లానే మందకృష్ణ మాదిగ గారి 60వ బర్త్డే సందర్భంగా కిష్టాపూర్ గ్రామంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ 30 సంవత్సరాల కాలంలో ఎమ్మార్పీఎస్ అనేకమైన ఒడిదుడుకులకు లోనవుతూ, అనేకమైన ఆటుపోట్లకు లోనవుతూ, అనేక మంది మందకృష్ణ మాదిగ గారిని నిందించినప్పటికీ, పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ తన పయనం వైపే ముందుకు సాగుతూ అనేక విధాలుగా ఆయన కృషిని, ఆయన విజ్ఞానాన్ని ముందుకు తీసుకుపోతూ అంబేద్కర్ ఆశయ సాధన ఏదైతే ఉందో దాని ప్రకారంగానే ABCD SC వర్గీకరణ జరగాలనే ఉద్దేశంతో 30 సంవత్సరాల కింద ఏర్పాటైన ఈ ఎమ్మార్పీఎస్ అనుదినము అనుదినము అంచెలంచెలుగా ఎదుగుతూ నేడు శాఖోపశాఖలుగా విస్తరించిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈరోజు 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కిష్టాపూర్ గ్రామంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం నా ఆధ్వర్యంలో జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కొల్చారం మండలంలో ఉన్న సీనియర్ నాయకులందరూ వారి వారి మిగతా అనుబంధ సంఘాల్లోకి వెళ్ళిపోయినప్పటికీ ఈరోజు నాకు ఈ అదృష్టం దక్కిందని నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా ABCD వర్గీకరణ రాబో కాలంలో పార్లమెంట్లో బిల్లు పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ సహకారం కూడా రాష్ట్ర ప్రభుత్వం వంతు సహకారం వీరు కూడా అందిస్తూ ఉన్నారు. ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే ABCD వర్గీకరణ జరుగుతుందనే గొప్ప సంకల్పంతో ఉన్నాం కనుక ఈ వర్గీకరణలో మేము కూడా భాగమవుతున్నాం. అందును బట్టి చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన మా మాజీ సర్పంచ్ గోదావరి మేడం గారికి కానీ, మా అన్న మల్లేష్ గౌడ్ గారికి కానీ, సురేందర్ అన్న కానీ, శ్రీశైలం గారికి కానీ, నాగరాజ్.